హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టుకి ఇచ్చిన షాక్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. కోర్టు భవనాల మౌలిక సదుపాయాల కోసం తమ వాటాగా 30 కోట్లు జమ చేశామని రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు సాక్షిగా చెప్పిన మాట అసత్యమని తేలడంతో ధర్మాసనం విస్మయం వ్యక్తం చేసింది. ఈ వ్యవహారంపై తాము ఎలాంటి వ్యాఖ్యలు చేయదలుచుకోలేదని పేర్కొంది. కేంద్ర ప్రభుత్వం మొదటి విడత వాటాగా విడుదల చేసిన 45 కోట్ల, రాష్ట్ర ప్రభుత్వ వాటా 30 కోట్లు, మొత్తం 75 కోట్లను వచ్చే బుధవారంలో తమ నియంత్రణలో ఉండే సింగిల్ నోడల్ ఏజెన్సీ ఖాతాల్లో జమ చేయాలని తేల్చి చెప్పింది. విచారణను ఈ నెల 13కు వాయిదా వేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి justice Dhiraj Singh Thakur, justice R Raghunandan రావుతో కూడిన ధర్మాసనం బుధవారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. హైకోర్టుకు చెప్పిన విధంగా సొమ్ము జమ చేయనందుకు క్షమాపణలు చెబుతున్నామని ఏజీ శ్రీరామ్ ధర్మాసనానికి నివేదించారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో గన్నవరంలో కోర్టుకు కొత్త భవనాన్ని నిర్మించకపోవడం, పాత భవనానికి కనీస మరమ్మతులు చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ గన్నవరం మండలం వీరపనేని నిగూడేనానికి చెందిన దేవిరెడ్డి శేఖర్ రెడ్డి 2022లో హైకోర్టులో పిల్ చేశారు. దీనిపై విచారణ జరుగుతున్న హైకోర్టు రాష్ట్రంలో కోర్టు భవనాల నిర్మాణ ప్రాజెక్టుల పరిస్థితులపై దృష్టి సారించింది. కొన్ని భవనాల నిర్మాణం 5 ఏళ్ల కిందట ప్రారంభమైనా ఇప్పటికీ 10% పనులు కూడా పూర్తి కాలేదని గత విచారణలో ఆందోళన వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. గతంలో ఈ వ్యాజ్యంపై విచారణ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ వాటాగా 45 కోట్లు విడుదల చేసిందని న్యాయవాది యజ్ఞదత్ హైకోర్టును నివేదించారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం తన వాటాగా 30 కోట్లు జమ చేసిందని ఏజీ తరపున ప్రత్యేక జీపీ సుమన్ తెలిపారు. బుధవారం ఈ వ్యాజ్యం హైకోర్టులో మరోసారి విచారణకు వచ్చింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.